హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో గుడ్డు కారం చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మరిన్ని వంటకాలతో మేము ముందుకు వస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఎన్ని ఎగ్స్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే పైన పెంకు త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఎగ్స్ బాయిల్ అయిపోయినాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకొని మనం ఎగ్స్ అన్నీ అయితే వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందామండి. అలా ఫ్రై చేసుకున్నాక వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం మూడు పచ్చిమిర్చి అట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. అవి కొంచెం నూనెలో వేగాక కొంచెం కరివేపాకు వేసుకుందాము. దాంతోపాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టీ స్పూన్ సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం కలుపుకుందాము. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అలాగే one and half teaspoon కారం, మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తగ్గించుకోవాలనుకుంటే కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపేసుకుందామండి. కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon garam masala, half teaspoon Maggi masala అండి, బయట దొరుకుతుంది. మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని దాంట్లో వేసుకోవాలండి. అవి కూడా ఒకసారి మంచిగా ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం ఆ మసాలా కూడా గుడ్లకి బాగా పడుతుంది కదా. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని కొత్తిమీర జల్లేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయే గుడ్డు కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.